ప్రభువునందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులకు నా వందనాలు. గత వీడియో ద్వారా యూసీవీసీ వారు డబ్బుల కోసం వాళ్ళు ఏదైతే వేషాలు వేస్తున్నారో ఆ వేషాలన్నీ దేవుడు బయట పెట్టాడు అనుకుంటున్నాను. ఎవరో ఒక్కరికి ఆ విషయాలన్నీ అర్థమయ్యాయి, దేవుడు వారికి బయలుపరచాడని నమ్ముతున్నాను. అలాగే డైరెక్ట్గా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో యూసీవీసీ వారి కన్నులకు కలిగిన గుడ్డితనం గురించి మాట్లాడుకుందాం. గుడ్డితనం అంటే ఫిజికల్ గుడ్డితనం గురించి మనం మాట్లాడుకోవట్లేదు, కానీ వారి కన్నులకు కలిగిన ఆత్మీయ గుడ్డితనం గురించి మాట్లాడుకుందాం. అది ఎలాగంటే, వాళ్ళు నిద్రలేస్తే ఆ దుర్బోధ, ఈ దుర్బోధ, ఆ దుర్బోధ ఆ దేశంలో మొదలైంది, ఈ దుర్బోధ ఈ దేశంలో మొదలైంది, ఆ దుర్బోధని వాళ్ళు స్టార్ట్ చేస్తారు, ఆ దుర్బోధకి వ్యవస్థాపకుడు ఆయన అని ఇలా చాలా రకాలుగా దుర్బోధలు చెప్తుంటారు. కానీ మరి యూసీబీసీ వారికి వారి చుట్టుపక్కల, మన దేశంలో, వారి సంఘం చుట్టుపక్కల, లేకపోతే వాళ్ళు కలిసి తిరుగుతున్న వ్యక్తులలో ఉన్న దుర్బోధలు కనిపించడం లేదు. ఈ రీసెంట్ టైమ్స్లో యూసీబీసీ పీటర్ ఎంతమందితో తిరిగాడు, ఎంతమందితో ఆయన సమావేశాలకు వెళ్ళాడు, డిబేట్స్ కానీ చర్చలు కానీ ఎంతమందితో చేశాడో, ఆ ఉన్న అతను కలిసిన వాళ్ళలో ఎంతమంది దుర్బోధకులు ఉన్నారో ఈరోజు మీ ముందు నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఓపికతో ఆలోచించండి, ఓపికతో ఒకసారి వినడానికి ప్రయత్నించండి. నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవో మీ అందరికీ తెలుసు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాటన్నిటి గురించి మాట్లాడే ముందు, క్వశ్చన్ చేసే ముందు ఒకసారి వెళ్ళి వీసీవీసీ పీటర్ని క్వశ్చన్ చేయండి. ఇలా అంటున్నారు కదా, మరి అవన్నీ నిజమేనా అని అతను అడగండి. అవన్నీ అబద్ధమా అని అతను చెప్తే మీరు వచ్చి నన్ను క్వశ్చన్ చేయండి. లేదు నిజాలే అంటే ఎందుకు వాటి గురించి మాట్లాడకుండా మాట్లాడిన వాటి గురించే మాట్లాడుతున్నారని యూసీవీసీ పీటర్ని కానీ యూసీవీసీ టీం మెంబర్స్ని కానీ క్వశ్చన్ చేసే ప్రయత్నం చేయండి. ఇక విషయంలోకి వెళ్దాం. నేను లేట్ చేయకుండా డైరెక్ట్గా దుర్బోధకులు మన చుట్టుపక్కల ఎవరైతే మనల్ని మోసం చేస్తూ యూట్యూబ్లో పాపులర్ అవుతూ కేవలం యూట్యూబ్ ఒక పాపులారిటీని లక్ష్యంగా పెట్టుకొని ఎవరైతే పనిచేస్తున్నారో, దుర్బోధని విపరీతంగా స్ప్రెడ్ చేస్తున్నారో, ఎవరి దుర్బోధల వల్ల అయితే ప్రస్తుతం ఉన్న సంఘం బాగా ఎఫెక్ట్ అవుతుందో వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఇక యూట్యూబ్లో విపరీతంగా ఫేమ్ అవుతూ విపరీతంగా దుర్బోధలు చేస్తున్న ఒక పాస్టర్ గురించి మాట్లాడుకుందాం. లేదు లేదు పాస్టర్ కాదు, ఒక మోటివేషనల్ స్పీకర్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తే పాస్టర్ అంటారు. జనాలు ఇష్టం వచ్చినట్టుగా, జనాలు మెచ్చుకునే విధంగా వాళ్ళ తగ్గట్టుగా వాక్యాన్ని మారుస్తూ జనరల్ విషయాలు బోధిస్తే వారిని మరి నా దృష్టిలో మోటివేషన్ స్పీకరే అంటాను నేనైతే. చూద్దాం వ్యక్తి ఎవరు, విజయప్రసాద్ రెడ్డి గారు. గత చాలా రోజులుగా విజయప్రసాద్ రెడ్డి గారు చాలా రకమైన దుర్బోధలు యూట్యూబ్లో స్ప్రెడ్ చేసి సంఘాన్ని గలిబిలి చేశారు. రీసెంట్ టైమ్స్లో కూడా ప్రసాదాల విషయంలో పెద్ద చర్చ జరిగింది, మీ అందరికీ తెలిసి ఉంటుంది. సో ప్రసాదాల విషయం కాకుండా ఇంకా విజయప్రసాద్ రెడ్డి గారు ఏదైతే దుర్బోధలు చేశారో ఒకసారి మీ ముందు చెప్తాను, ఒకసారి వాటిని నోట్ చేసుకుని ప్రయత్నం చేయండి. మొట్టమొదటిగా దశంభాగాలు ఇవ్వకూడదు, దశంభాగాలు అనే ఆజ్ఞ అసలు లేదు. ఈ రోజుల్లో పాస్టర్స్ జనాల్ని మోసం చేయడానికి, వాళ్ళు రిచ్ అవ్వడానికి దశంభాగాలు తీసుకుంటున్నారు, వారందరూ దొంగలు అని దశంభాగాల గురించి దుర్బోధ చేశాడు. ఎవరు? విజయప్రసాద్ రెడ్డి.
అండ్ అలాగే ఇంకోటి విషయం మళ్ళీ రీసెంట్గా జరిగింది, ప్రసాదాలు తినొచ్చు, ఏం కాదు, వాటిలో ఏం శక్తులు లేవు అని బైబిల్లో ఉన్నా కూడా దాన్ని ఆయన వ్యతిరేకిస్తూ జనాల మెప్పు కొరకు ఎవరైతే తన చుట్టుపక్కల బంధువులు ఉన్నారో లేకపోతే ఫ్రెండ్స్ ఉన్నారో వారిని మెప్పు పొందడానికి లేకపోతే వారిని మచ్చిక చేసుకోవడానికి ప్రసాదాలు తినొచ్చు అని, వాళ్ళకు వాళ్ళ పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి వెళ్ళొచ్చని, వాళ్ళ సాంప్రదాయాలు చేయొచ్చని బోధించాడు. ఇది ఒక దుర్బోధ. ఇంకోటి, ఈ కాలంలో అసలు అద్భుతాలు లేవని, ఓకే అద్భుతాలు లేవు, పరిశుద్ధాత్మ కార్యాలు లేవని, పరిశుద్ధాత్మ కార్యాలు జరగవని విపరీతంగా యూట్యూబ్లో ఆయన బోధించాడు. దానికి ఫుల్ ఫాలోయింగ్ వచ్చేసింది. అన్యులు కూడా ఆయనని పొగటం మొదలుపెట్టారు. ఎందుకంటే ఆయన కేవలం వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ మెప్పు పొందడానికి అది చెప్పాడు కాబట్టి ఆయన అనుకుని జరిగింది. And next point, fourth point, నూనె రాసి ప్రార్థన చేస్తే స్వస్థత జరగదని డైరెక్ట్గా పబ్లిక్లో చెప్పాడు విజయప్రసాద్ రెడ్డి. మరి ఇప్పుడు నూనె రాస్తూ ప్రేయర్ చేస్తున్న పాస్టర్లందరూ ఎవరు? బైబిల్లో నూనె రాసి ప్రార్థన చేయాలని దేవుడు చెప్తున్నాడు. ఎవడైనా రోగి అయి ఉన్నాడలా, ఓకే, వాళ్ళకి మనం నూనె రాసి ప్రార్థన చేయాలని చెప్పి దేవుడు చెప్తున్నాడు. మరి దేవుడు చెప్తే విజయప్రసాద్ రెడ్డి వచ్చి నూనెలో శక్తులు ఏం లేవు, మళ్ళీ దానికి ఒక కట్టుకథ అల్లుతాడు. ఏంటంటే ఆ కాలంలో ఆలివ్ ఆయిల్ ఉండేది, దాంట్లో ఒక ఔషధ గుణాలు ఉంటాయి, సో అందుకే ఆ కాలంలో నూనె వాడేవారు, ఇప్పుడు అది మనం వాడని అవసరం లేదు, ఇది జరగదని దుర్బోధ చేస్తున్నాడు. ఇన్ని రకాల దుర్బోధ విజయప్రసాద్ రెడ్డి చేస్తున్నాడు. కానీ ఏ రోజు కూడా యూసీవీసీ పీటర్ కానీ, యూసీవీసీ టీమ్ మెంబర్స్ కానీ, వాళ్ళ ఛానల్స్లో కానీ, లేకపోతే రీసెంట్గా వారు చేస్తున్న ఈ దుర్బోధ సదస్సులు ఏదైతే ఈ డ్రామా ఉంది కదా, ఈ డ్రామాలో కానీ వారు ఎప్పుడు కూడా ఎక్కడ మాట్లాడలేరు. ఎందుకు నేను చివరిలో చెప్తాను, మీరు వెయిట్ చేయండి. అండ్ అలాగే మరో వ్యక్తి వికేఆర్ గారు. వికేఆర్ గారు ఎన్నో రకాల దుర్బోధులు కానీ, లేకపోతే వాళ్ళు ఎవరు, ఆయన ఎక్కడి నుంచి అయితే వచ్చాడో, ఆయన ఎక్కడ ఏ బీఓయుఐ నుంచి వచ్చాడో, ఆయన ఆత్మీయ తండ్రికి ఎవరినైతే చెప్పుకుంటున్నాడో ఆయన విషయంలో ఎన్నో దుర్బోధలు ఉన్నా వీళ్ళు ఏం మాట్లాడరు యూసీవీసీ వారు. రీసెంట్గా వికేఆర్ గారు ఒక వన్ ఇయర్ ముందు ఒక ప్రసంగం చేశాడు తన యూట్యూబ్ ఛానల్లో. డిసెంబర్ ఇరవై ఐదునే క్రీస్తు పుట్టినరోజు, ఇదిగో ప్రూఫ్స్ అని దొంగ లెక్కలు తీసుకొచ్చి అరాకొర జ్ఞానంతో డిసెంబర్ ఇరవై ఐదునే యేసుక్రీస్తు పుట్టాడు అని ఒక ప్రసంగం చేశాడు. దెబ్బకి అది అబద్ధమని తెలిసి అందరూ ఆయనని క్వశ్చన్ చేయడం మొదలుపెట్టేసరికి ఆ వీడియోని యూట్యూబ్ నుంచి డిలీట్ చేశాడు. చెప్పడం ఎందుకు, మళ్ళీ డిలీట్ చేయడం ఎందుకు, ఎందుకు దుర్బోధ చేస్తున్నారని ఏనాడైనా యూసీవీసీ పీటర్ గారు అతన్ని క్వశ్చన్ చేశారా? లేదు. ఇది కూడా ఎందుకు రీజన్ నేను లాస్ట్ చెప్తాను వినండి. అండ్ అలాగే ఇంకోటి, అమ్మతేజ గారు అరటి పండ్లు తింటే పిల్లలు పుడతారని, లేకపోతే పేరు పెట్టి పిలిచి అతనికి ఆశీర్వదిస్తున్నట్టు, లేకపోతే దేవుడు అతనికి ఏదో చూపించి ఆయనని దేవుడు ఏదో లైక్ పిలుస్తున్నట్టు ఆశీర్వదిస్తున్నట్టు నీకు ఫ్యూచర్లో జరుగుతుందని అమ్మతేజ గారు చెప్పారు. అలాగే చాలామంది మోసం చేశారు. ఆ విషయం గురించి చాలా ట్రోల్ అయింది క్రిస్టియానిటీ.
మెయిన్గా ఎవరైతే ఈ అన్య సహోదరులు, మన హిందూ సహోదరులు ఉన్నారో వాళ్ళందరూ ట్రోల్ చేశారు. చాలా బ్యాడ్ పబ్లిసిటీ వచ్చింది క్రిస్టియానిటీకి. ఆ విషయం గురించి కూడా యూసీవీసీ పీటర్ ఎప్పుడు మాట్లాడలేదు, ఒక వీడియో పెట్టలేదు, ఏం మాట్లాడలేదు. ఇంకా వీళ్ళందరికంటే ముఖ్యుడు, ప్రథముడు, ఈ అన్ని దుర్బోధలకి తండ్రి. యా నేను ఎందుకు ఈ మాట అన్నానో మీకు చివరికి అర్థమవుతుంది, వినండి. ఈ అన్ని దుర్బోధలకు లేకపోతే ఈ దుర్బోధలన్నిటికీ తండ్రిగా ఎవరైతే ఉన్నారో పిడి సుందరరావు గారి గురించి యూసీవీసీ వారు ఒక్క వీడియో కూడా చేయలేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, యూసీవీసీ వారు ఒక్క వీడియో కూడా చేయలేదు పిడి సుందరరావు గారి మీద. పిడి సుందరరావు గారు ఎలాంటి దుర్బోధలు చేస్తారో చెప్తాను వినండి. యేసుక్రీస్తు అన్న అని, పరిశుద్ధాత్ముడు తమ్ము తమ్ముడు అని, యెహోవా దేవుడు తండ్రి అని, మనకు ముగ్గురు దేవుళ్ళు అని బోధించాడు. దాని గురించి ఎవరు మాట్లాడలేదు. అలాగే పబ్లిక్లో అందరినీ సవాలు చేస్తూ, అందరినీ తిడుతూ, క్రిస్టియానిటీ మీద అందరిని రెచ్చగొడుతూ, అలాగే ఇంకా ఇదేంటి మన బూతులు మాట్లాడుతూ చాలా విషయాల్లో వాక్యానికి వ్యతిరేకంగా పిడి సుందరరావు ప్రవర్తించారు. అయినా కూడా యూసీబీసీ వారు పిడి సుందరరావు గురించి ఏనాడు ఒక మాట మాట్లాడలేదు, ఒక వీడియో తీయలేదు. వాళ్ళ యూట్యూబ్ ఛానల్ చెక్ చేయండి కావాలంటే, డౌట్ ఉంటే ఒక వీడియో కూడా ఉండదు. అదిగాక చాలా రకాల దుర్బోధలు పిడి సుందరరావు గురించి చాలా ఎలిగేషన్స్ వచ్చాయి. ఏంటంటే వాళ్ళ బీఓఏ సొసైటీలో ఎన్నో లైక్ తప్పులు జరుగుతున్నాయని, అతని కుమారులు మంచి వాళ్ళు కాదని ఎన్నో జరిగాయని చెప్పి రీసెంట్ టైంలో మనం చాలా వీడియోస్ చూసాం. బట్ ఎవరు రియాక్ట్ అవుతున్నా యూసీబీసీ వారు మాత్రం దానిలో రియాక్ట్ అవ్వడం లేదు. వాళ్ళు ఏదైతే చాలా రోజుల క్రితం పెట్టారో ఈ ఐదు రకాల దుర్బోధలని, వాటి గురించి వాళ్ళు ఆగారు కానీ అక్కడే ఆగిపోయారు. కానీ నిజంగా వారి యొక్క ఉద్దేశం, వారి స్లోగన్ దుర్బోధలను ఖండించడమే అయితే మరి ఇవన్నీ దుర్బోధలు కావా? నేను మచ్చుకు ఒక నలుగురు గురించి చెప్పాను, ఇంకా తీస్తే చాలా మంది ఉన్నారు మన చుట్టుపక్కల ఇంకా సేవ చేస్తూ లేదా ఇంకా బోధిస్తూ యూట్యూబ్లో ఇంకా వాళ్ళ దుర్బోధలను కంటిన్యూ చేస్తున్న సేవకులు ఈ రోజు కూడా ఇంకా చాలా మంది ఉన్నారు. అయినా కూడా యూసీవీసీ పీటర్ కానీ లేకపోతే అతని టీం మెంబర్స్ కానీ ఎవ్వరు కూడా మాట్లాడలేదు కదా. కనీసం దుర్బోధల సభల్లో కూడా ఎక్కడ వాటి గురించి టాపిక్ లేదు. ఇప్పుడు వాక్యానుసారంగా నీ సహోదరుడు తప్పు చేస్తే నువ్వేం చేయాలి? ఖండించాలి, పెద్దలు తీసుకెళ్ళి మాట్లాడాలి, ఆ తర్వాత అతనికి దూరంగా ఉండమని చెప్పింది వాక్యం. అండ్ అలాగే why not V K R, why not Vijay Prasad Reddy, and why not P D Sundararao, and why not Ammateja, and so and so. వీళ్ళందరూ దుర్బోధకులు కాదా? వీళ్ళు దుర్బోధలు మీకు కళ్ళు కనిపించట్లేదా? మీరు ఒకసారి ఆలోచించాలి, దీనికి సమాధానం చెప్పడానికి ప్రయత్నించండి. చూసే క్రైస్తవులు కూడా ఒకసారి ఆలోచించండి. వాళ్ళ వీడియోస్ బాగుంటాయని, లేకపోతే వాళ్ళు ఏదో సంఘ సంస్కర్తలని మోటివేషనల్ వీడియోస్ చేస్తారని గుడ్డిగా నమ్మడం కాదు. బైబిల్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చి అడుగుతారు, దేవా నీ నామాన్ని మేము అద్భుత కార్యాలు చేయలేదా, ఆశ్చర్యకార్యాలు చేయలేదా అంటే దేవుడు ఏమంటాడు వాళ్ళని, మీరు ఎవరో నేను ఎరగని అంటారు. సో ఈ పబ్లిసిటీ స్టంట్లు వాళ్ళు చేసిన దాన్ని చూసి మీరు నమ్మకండి, మోసపోకండి. యూసీవీసీ వారికి నా స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఈ బ్రహ్మం వాళ్ళు, యెహోవా సాక్షులు, మర్మోయిజమ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ క్రైస్తవులే కదా.
ఈ వికేఆర్, విజయప్రసాద్ రెడ్డి, అమ్మతేజ, పిడి సుందర, రిమైన్ వీళ్ళందరూ గ్యాంగ్ ఉన్నారో వీళ్ళందరూ క్రైస్తవులే, వీళ్ళు కూడా క్రైస్తవులే. మళ్ళీ వీళ్ళని పబ్లిక్లో ఖండిస్తున్న మీరు, దుర్బోధలు అని చెప్పి డబ్బులు కలెక్ట్ చేసి మరి మీటింగ్స్ పెడుతున్న మీరు, మరి ఎందుకని ఈ వికేఆర్ బ్యాచ్ గురించి మీరు వీడియోస్ చేయడం లేదు? ఎందుకు మీకు మీటింగ్స్కి ఛాన్సెస్ ఇవ్వకుండా, చర్చలో పిలవకుండా, మీ పాపులారిటీ తగ్గిపోద్దేమో, పాపులారిటీని ఎలా కాపాడుకోవాలని చెప్పి ఆలోచిస్తూ మీరు వికేఆర్ గురించి వీడియోస్ చేయలేదా? అలా అనుకోవాలా? నిజంగా యథార్థంగా మీ ఉద్దేశం దుర్బోధను ఖండించడమే అయితే, ఎలాగైతే బ్రహ్మాం వారు యెహోవా సాక్షుల మీద వీడియో చేశారో అదేవిధంగా వికేఆర్ మీద, విజయప్రసాద్ రెడ్డి మీద వీడియో చేయాలి, కానీ చేయలేదు. అంతెందుకండి, రీసెంట్గా విజయప్రసాద్ రెడ్డిది ఇంత దుమ్ము దుమారం లేకపోయింది. విజయప్రసాద్ రెడ్డి గారిది, జేమ్స్ది ప్రసాదాలు తినొచ్చని ఒకరు, తినకూడదని ఒకరు. మీరు ఎందుకు రియాక్ట్ కావాలి చెప్పండి మాకు ఫస్ట్. మీరు ఒక వీడియో పెట్టలేదు, అట్లీస్ట్ మీ మీ యొక్క మీటింగ్స్లో మాట్లాడారా? మాట్లాడామని డబ్బా కొట్టుకుంటే మాత్రం కుదరదు. మీ ప్రతి మీటింగ్స్ మేము వచ్చాం, మీరు మా దగ్గర అబద్ధం ఆడొచ్చు, లేకపోతే పబ్లిక్లో అబద్ధం ఆడొచ్చు, దేవుడి దగ్గర అబద్ధం ఆడలేరు. అలాగే ఇంకో విషయం మాట్లాడాలనుకుంటున్నాను. ఎప్పుడైతే మేము వీడియోస్ చేసి పెట్టామో మీకు దమ్ము లేదు, మీకు ధైర్యం లేదు రిప్లై ఇవ్వడానికి. కానీ మీ చెంచాగాళ్ళు, చెంచాగాళ్ళు అంటే మీ సపోర్టర్స్ వచ్చి కింద కామెంట్లు పెడుతున్నారు, ఎవరెవరో కామెంట్లు పెడుతున్నారు కింద. నో ప్రాబ్లం, మేము మీలాగా భయపడే వాళ్ళం అయితే కామెంట్స్ ఆఫ్ చేసుకునే వాళ్ళం. మాకు భయం లేదు కాబట్టి కామెంట్స్ అన్నీ ఆన్లో ఉన్నాయి. యూసీబీసీ అదంటారా ఇదంటారా, మీకు చేతగాక మమ్మల్ని బ్రహ్మలని మీరు పోర్ట్రే చేస్తున్నారు. అది మేము చెప్పుకోలేదు, ఎక్కడ కూడా మేము బ్రహ్మాలకు సపోర్ట్ చేయలేదు. మీకు చేతగాక, మీ దగ్గర నిజం లేక, మీరు ఏం చెప్పాలో అర్థం కాక ఉల్టా అటాక్ చేస్తున్నారు. దమ్ముంటే చీము నెత్తురు అంటారు కదా, అదేమన్నా ఉంటే ఇప్పటికైనా రిప్లై ఇవ్వండి. మీ ఫాలోవర్స్ ఎంత తిట్టినా మాకు పెద్ద ఫరక్ పడదు, నో ప్రాబ్లం అట్ ఆల్. ఏమన్నా అనుకోండి, మాకు సత్యం జనాలు తెలిస్తే చాలు. ఈ వీడియో ఒక ఐదు వందల మంది చూస్తే దాంట్లో ఐదుగురు మారినా మాకు చాలు. మీ దుర్బోధ నుంచి బయటకు వస్తే చాలు. వాళ్ళు అసలైన దుర్బోధ మీరే. ఈ కాలానికి పట్టిన చీడ పురుగు లాంటి వారు, అసలైన దుర్బోధ మీరే. అండ్ ఇంకో పాయింట్, కొంతమంది మీ ఫాలోవర్స్ మేము లైవ్ పెట్టినప్పుడు కానివ్వండి, లేదా మేము వీడియోస్ చేస్తున్నప్పుడు కానివ్వండి, వాళ్ళు నవ్వుకుంటూ వ్యంగ్యంగా ఏమన్నారంటే, అవునా పిడి సుందరరావు గురించి వీడియో చేయలేదా అని నవ్వుకుంటూ పిడి సుందరరావు గురించి ఎప్పుడో వీడియో చేశారు యూసీబీసీ వారు అన్నారు. నేను చెప్తాను, అవును మీరు పిడి సుందరరావు గురించి వీడియో చేసినారు, అరౌండ్ ఒక థర్టీన్ మినిట్స్ వీడియో చేసినారు. ఆ వీడియో మీ ఛానల్లో ఉండింది. ఎప్పటి వరకు ఉండింది? మీరు వన్నెస్ టీంలో పాల్గొనేంత వరకు ఆ వీడియో మీ ఛానల్లో ఉంది. ఎప్పుడైతే నువ్వు వన్నెస్ ప్రోగ్రామ్కి వెళ్ళావో, పీటర్ గారు మిమ్మల్ని అండి, మహానుభావుడు మీరే, ఎప్పుడైతే మీరు వన్నెస్ ప్రోగ్రామ్కి వెళ్ళారో ఆ తర్వాత పిడి సుందరరావు వీడియో మీ ఛానల్లో లేదు. ఏమైంది అంటే వన్నెస్ కంటే ముందు ఉంది, వన్నెస్ తర్వాత లేదు. వన్నెస్లో మీరు మాట్లాడేది, మీరు కూర్చుంది మీ గ్యాంగ్ అంతా ఎవరు? పిడి సుందరరావు బిడ్డలేగా, అదే పిడి సుందరరావు బిడ్డలేగా కుక్క పిల్లలు. నేను అనట్లే ఈ మాట, పిడి సుందరరావు గారే మీటింగ్లో వీళ్ళందరి కుక్క పిల్లలు, ఎవరి పేరు చెప్పుకొని మీరు అందరూ ఎదిగారా, కుక్క పిల్లలు మీరు అందరూ, నా ఫోటో వేసుకొని మీరు అందరూ ఎదిగారని పిడి సుందరరావు అన్నారు. మేము అనట్లేదండి బాబు. అలాగే బయట చాలామంది అనుకుంటున్నారు, బయట టాక్, మీరు వీళ్ళందరూ పాము పిల్లలు తోకలు జాడిస్తున్నారని టాక్. ఆ పాము పిల్లల్లో మీరు కూడా కలిసి, నేను కూడా ఒక పాము పిల్లని వాళ్ళతో కలిసి కూర్చొని రచ్చరచ్చ చేశారు, చేయాల్సింది చేశారు, మీరు అనుకుంది సాధించారు. కానీ పిడి సుందరరావు వీడియో ఏది? వన్ ఎస్ వరకు మీ ఛానల్లో ఉన్న వీడియో వన్ ఎస్ ఎందుకు డిలైట్ అని చెప్పండి. లేదంటే ఫాలోవర్స్ చెంచగాలు మీకు చెప్తున్నా, మీరు అన్నారు కదా పిడి సుందరరావు మీద వీడియో చేస్తారని, ఆ వీడియో ఏదో చెప్పండి, ఆ వీడియో చూపించండి. సింహబాబు వీడియో కాదు, సింహం బాబు అనే వీడియో పెట్టకండి, ఎందుకంటే అది ప్రూఫే కాదు. ఎందుకంటే యెహోవా సాక్షుల్ని పేరు పెట్టి చెప్పిన వాళ్ళు, బ్రహ్మని పేరు పెట్టి చెప్పిన వాళ్ళు సింహం బాబుని ఎందుకు చెప్తారు? అక్కడ పేరు పెట్టి చెప్పాల్సింది పిడి సుందరరావు గారు అని చెప్పాల్సింది. దమ్ము ధైర్యం లేక చేతగాని ఎదవలు అట్లా చేస్తే మీరు కింద పనికి మళ్ళీ అందరూ టైం లేకుండా కూర్చొని దానికి వత్తాసు పలుకుతూ డబ్బు కొట్టుకుంటూ, ఇది ఎలా ఉంటుందంటే ఇప్పుడు మీరు చేస్తారు కదా మీ మీటింగ్లో పీటర్ గారు స్టేజ్ మీదకి ఎక్కి అదేంటి దుర్బోధలు అక్కడ మొదలయ్యాయి ఇక్కడ మొదలయ్యాయని, అది వాక్యము కాదు ఏం కాదు. కింద ఉండి మీరు హల్లెలూయా హల్లెలూయా అంటారు కదా. ఇది ఎలా ఉంటుందంటే ఒకడు పని లేనివాడు అరుగు మీద కూర్చొని ఏదో పనికిమాల మాటలు చెప్పుకుంటూ తానా అంటే కింద ఉన్న ఇంకొంతమంది పనికిమాలలు తందానా నా మాట అర్థమై ఉంటుంది. ఒక పనికిమాలినోడు తానా అంటే ఇంకొంత పనికిమాలినోళ్ళు తందానా అన్నారంట. అంటే జోగి జోగి రాసుకుంటే బూడిద రాళ్ళు అన్నట్టు మీ వల్ల యూట్యూబ్లో రచ్చే తప్ప పనికొచ్చే విషయం ఒకటి జరగట్లేదు. అండ్ యూసీవీసీ పీటర్ గారు అండి, మరొకసారి మీకు ఎలాగో చెవుల్లో తుప్పు పట్టింది కదా, ఇలాగ ఇన్ని రోజులు మీకు చెవుల్లో తుప్పు పట్టింది, ఇప్పుడు గుడ్డితనం ఉంది మీకు, మీకు ఇవన్నీ కనిపించవు, ఐదు రకాల దుర్బోధల్లోనే మీ కళ్ళు మూసుకుపోయాయి. ఇప్పుడు మళ్ళీ మరి వీటి గురించి ఆన్సర్ చెప్పడానికి ప్రయత్నించండి. మీకు సింపుల్ క్వశ్చన్స్ అండి. ఇంతకుముందు ఆల్రెడీ మేము స్టార్టింగ్లో మూడు నెలల ముందు అనుకుంటా, four five sorry four five months ముందు ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడిగాం. మీకు ఏడో చేతకాల చెప్పడానికి అటాక్ చేయించినారు మా మీద. ఫేక్ ఐడీస్ ఈ విషయం మేము పెట్టిన లైవ్స్కి కానివ్వండి, లేకపోతే మీరు వన్ ఇయర్స్కి చెప్పిన లైవ్ కానివ్వండి, మా వీడియోస్ కానివ్వండి, ఫేక్ అకౌంట్లతో మీరు కామెంట్స్ పెట్టించారు. ఆ కామెంట్లన్నీ మా దగ్గర స్క్రీన్ షాట్స్ ఉన్నాయి. ఇది విచిత్రం ఏంటంటే పెట్టిన వన్ అవర్కే లేదా ఛానల్ క్రియేట్ చేసిన ఫైవ్ మినిట్స్కి వచ్చి కామెంట్లు పెడుతున్నారు, మమ్మల్ని తిడుతున్నారు కామెంట్లలో. యూసీబీసీ తరపున మాట్లాడుతూ ఉంటారు, మమ్మల్ని తిడుతూ ఉంటారు. మరి మీరేమంటారు మీటింగ్లో? మా మీద అటాక్ చేశారు, మమ్మల్ని కొట్టారు, మమ్మల్ని ఫాలో అయ్యారు, మా ఫోన్లు గుంజుకున్నారు, ఈ సోది మాటలని మీరు మాట్లాడతారు. చేసే మాత్రం చేస్తారు. అంటే చెప్పేవన్నీ నీతులు, చేసేవన్నీ అది మరి మీకు అది తెలిసే అనుకుంటా, మీకు తెలిసే ఉంటాయి ఇలాంటివన్నీ, మీరు అదే బ్యాచ్ కాబట్టి మీకు తెలిసే ఉంటాయి. సో ఇది గమనించండి. నాకు కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చెప్పండి. విజయప్రసాద్ రెడ్డి గురించి ఎందుకు మీటింగ్స్లో మాట్లాడలేదు, వీడియో పెట్టలేదు? అమ్మ తేజ గురించి ఎందుకు మాట్లాడలేదు? పిడి సుందర వీడియో ఎటుపోయింది? పిడి సుందర వీడియో ఎటుపోయింది? అండ్ వికేఆర్ గురించి ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు పోయి వాళ్ళ ఎందుకులే ఇంకా ఆ మాటల? అదే మనం క్రిస్టియన్స్ కాబట్టి అందరు చూస్తుంటారు. సో మనం క్రైస్తవులం కాబట్టి మనం తగ్గ మాటలే మాట్లాడుకుందాం. త్వరలో ఇంకా మీరు చేసిన ఇంకా దుర్బోధలు ఇంకా ఉన్నాయి ఉన్నాయి లైనప్ ఉన్నాయి చాలా, మరి అన్నీ ఉన్నాయి. ఏం చేద్దాం మరి? మీరు చేసిన దుర్బోధలు ఒకటా రెండా మూడా? మీరు చేసిన దొంగ పనులు, మీరు చేసిన దుర్మార్గమైన పనులు, క్రైస్తవ సమాజానికి మీ వల్ల కలిగిన దుర్మార్గమైన కీళ్ళు కానీ, లేకపోతే వాళ్ళు జరిగిన నష్టం కానీ చాలా విషయాలు ఉన్నాయి. మీరు వీటికి ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేయండి తొందరలో. అంతేగాని చెంచాగాళ్ళతోటి చెంచాగిరి పనులు చేసేది మానుకుంటే మీకు మంచిది, అందరికీ మంచిది. మరొకసారి చూస్తున్న క్రైస్తవులు కూడా ఒకసారి ఆలోచించండి. నేను చెప్పిన టాపిక్స్ అన్నీ మీరు ఒకసారి పరిశీలన చేయడానికి ట్రై చేయండి. నేను చెప్పిన వాటిలో ఏదైనా అబద్ధం ఉంటే మీరు క్వశ్చన్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో, నో ప్రాబ్లం. బట్ ఏదైనా నేను చెప్పిన వాటిలో కరెక్ట్ ఉంటే వాటి గురించి ఆలోచించండి. నన్ను ఎలా అయితే క్వశ్చన్ చేస్తున్నారో అలాగే యూసీబీసీ పీటర్ని క్వశ్చన్ చేయండి. వీటికి సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంతవరకు మీరు లైక్ మా వీడియోస్ అన్ని చూడండి. ఇంకా మీకు తెలియని నిజాలు కూడా ఎన్నో ఉన్నాయి యూసీబీసీ వారి గురించి. మా ఛానల్లో వీడియోస్ చూడండి, మీకు ఎంత కొంత నాలెడ్జ్ వస్తుంది, వీటి నుంచి దూరంగా ఉండొచ్చు. అప్పటి వరకు ప్రభు మీ అందరికీ తోడుగా ఉండి మీకు సహాయం చేయను గాక. God bless you.